సరిగ్గా పట్టు. కాకా పట్టడం కుదవ పెట్టడం తప్ప సరిగ్గా కాళ్ళు పట్టడం కూడా రాదు. ఎప్పుడూ కలర్ఫుల్ లైఫ్ గురించే కలలు కంటావు. నీ కల నెరవేరదు. నా పార్లర్ నేను అమ్మను.
దాన్ని నేను నమ్మనే, తాకట్టే పెడతా. జస్ట్ వన్ వీక్ మన కలలు నిజం అవుతాయి. బాబు మీద ఒట్టు.
నువ్వు చేసే పాడు పనులకి బాబు మీద ఒట్టేకు.
విషయం గ్యారంటీ కాబట్టి ఒట్టేసిన బంగారం.
शोर हो जाइए। जी जी, फोन अ फ्रेंड, इसका सही उत्तर नहीं मालूम,
नहीं मालूम सर।
अंकित किया जाए। अपना पहला उत्तर बताइए।
पहला सर डेनमार्क।
कंप्यूटर जी, सी डेनमार्क पे ताला लगाया जाए। अद्भुत, अद्भुत, अद्भुत।
వావ్, వాడెంత అదృష్టవంతుడో చూసారా?
అదృష్టం, తెలివి, హెల్ప్ లైన్ అన్నీ ఉన్నా టైం అనేది ఒకటి ఉంటుంది. వాడు టైంలో చెప్పాడు. అదే టైం దాటిపోయి ఉంటే కోటి రూపాయలు మిస్ అయ్యేవాడు. ఆప్షన్స్ ఎన్నున్నా టైమింగే వాడిని కోటీశ్వరుని చేసింది. అందుకని సరైన టైంలో సరైన నిర్ణయం తీసుకోవడమే గోల్డెన్ ఛాన్స్. ఇప్పుడు మనకు ఆ టైం వచ్చిందే. ఆప్షన్ బీరువాలో ఉంది, నిర్ణయం నీ చేతిలో ఉంది. ఆలోచించు. వీడిని మంచి స్కూల్లో జాయిన్ చేసి నువ్వు పెద్ద పార్లర్ పెట్టుకోవచ్చు. ప్లీజే బంగారం, నా బుజ్జు కాదు, నా రాకాసు కాదు, నా గయ్యాలు కాదు.
మీరున్నారే.
Hey sweetheart, what's up? ఏంటి ఇందాక సడన్గా ఫోన్ కట్ చేసావు?
నువ్వు అలాగే వీడియో గేమ్స్ ఆడుకుంటూ ఉండు.
ఏం జరిగింది?
ఏం జరిగిందేంటి? నువ్వు దేన్ని సీరియస్గా తీసుకోవా అసలు? ఎన్నిసార్లు చెప్పినా అర్థం చేసుకోవెందుకు?
హే, ఏమైంది?
ఏమైందేంటి? ఇక్కడ తేజతో నేను టార్చర్ భరించలేకపోతున్నాను. ప్లీజ్ నన్ను ఇక్కడ నుంచి తీసుకెళ్ళు. ప్లీజ్ నన్ను అర్థం చేసుకో. సిద్ధార్థ్, ఆ డబ్బులన్నీ మనకే వస్తే ఎంత బాగుంటుంది కదా.
ఏం డబ్బులు?
ఐదు కోట్లు బాబు, మర్చిపోయావా?
సరే నువ్వు పడుకో, రేపు పొద్దున్నే కలుద్దాం. Bye, good night.
ఐదు కోట్లు బాబు.
Hello sir.
Hi Siddhu, come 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 come.
Sir, మీరు చెప్పినట్టు అన్ని థౌసండ్స్ ఫైవ్ హండ్రెడ్స్ తీసుకొచ్చాను, చెక్ చేసుకోండి.
Good. Siddhu బెంగళూరుకి నైట్ జర్నీ అవసరమా?
Sir,
అది కార్లో. రేపు పొద్దునే వెళ్ళొచ్చుగా.
రేపు మార్నింగ్ కల్లా నేను అక్కడ ఉండాలి సార్. అయినా నేను ఫుల్ స్లీప్ వేశాను.
Okay గుడ్.
no problem sir, drive చేయగలను.
ముత్తుకు ఆల్రెడీ మెసేజ్ ఇచ్చాను, వాడన్నీ చూసుకుంటాడు.
Okay sir, thank you.
పెట్టు.
సార్, రెండు కోట్లు ఇలా పెట్టుకున్నారు, సడన్గా ఎవరైనా అటాక్ చేస్తే? Sir sir sir
నాతో పనుండొచ్చేవాడే బయటికెళ్తాడు, నా పని పట్టాలనొచ్చేవాడు పైకెళ్తాడు.
sorry sir, sorry.